కాలక్రమేణా ఆ రాజనీతి శాస్త్రంలో మార్పులు చేర్పులు జరుగుతూ వచ్చాయి. దేవేంద్రుడు, బృహస్పతి, శుక్రాచార్య ఆ నీతి శాస్త్రంలో కాలానికి తగ్గట్టు మార్పులు చేశారు. అప్పటి రాజ్యాంగం ప్రకారం ప్రజలను పరిపాలించేందుకు, ప్రజలకు ఈ వ్యవస్థను అలవాటు చేసేందుకు శక్తివంతమైన చక్రవర్తి కావలసి వచ్చాడు. అప్పుడు విష్ణువే పృథు మహారాజుగా అవతరించాడు. విష్ణువు 21 అవతారాల్లో ఇది ఒక అవతారం. భూమినంతటినీ వ్యవస్థగా మార్చిన మొట్టమొదటి చక్రవర్తి పృథు. అతని పేరు మీదే భూమికి పృథ్వీ అనే పేరు వచ్చింది. అతను ధర్మాన్ని స్థాపించాడని bhishma పృథు అవతారం గురించి చెప్పాడు. అంతకు ముందున్న రాజరిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండేది. అరాచకాలు ఎక్కువగా ఉండేవి. పృథు చక్రవర్తి వచ్చాక ఒక సిస్టమ్ ఏర్పడింది. ఇంకా bhishma ఇలా చెప్పాడు, ప్రజలను రక్షించేందుకు క్షాత్రం చేసేవాడే క్షత్రియుడయ్యాడు. ప్రజలను రంజింపజేసేవాడు గనుక రాజు అనే పేరు వచ్చింది. ఒక రాజ్యాన్ని రక్షించే మంచి రాజును ఆ ప్రజలు దేవుడితో సమానంగా చూస్తారని bhishma ధర్మరాజుకు చెప్పాడు. ఒక రాజు తమకు న్యాయం చేస్తాడని, తమ ఆర్థిక శక్తిని పెంచుతాడని, తమను అభివృద్ధి పథంలో నడిపిస్తారని ప్రజలు అనుకుంటారు.